నిర్గమకాండము ఒక కట్టుకథ? అవును.
అది ఫేక్. ఫేక్.
బైబిల్లో చెప్పబడిన Exodus కథ హండ్రెడ్ పర్సెంట్ ఫేక్. బైబిల్ ప్రకారం ఇశ్రాయేలీయులు ఈజిప్టులో కొన్ని వందల ఏళ్లపాటు బానిసలుగా మగ్గిపోతారు. వారిని విముక్తి చేయడానికి మోషే అంటే Moses దేవుని ప్రతినిధిగా వస్తాడు. ఈజిప్టు రాజు అంటే ఫారో వారిని వెళ్లనివ్వకపోవడంతో దేవుడు పది రకాల భయంకరమైన తెగుళ్లను ఆ దేశంపైకి పంపుతాడు. చివరికి సముద్రం రెండుగా చీలిపోవడం వంటి అద్భుతాల మధ్య మోషే లక్షలాది మంది బానిసలను ఈజిప్టు నుండి బయటకు నడిపిస్తాడు. ఇది వినడానికి చాలా స్ఫూర్తిదాయకమైన కథ అయినప్పటికీ చరిత్ర మరియు పురావస్తు శాస్త్రం అంటే ఆర్కియాలజీ దగ్గరకు వచ్చేసరికి ఇది అనేక ప్రశ్నలను ఎదుర్కొంటోంది. చరిత్రకారులు, శాస్త్రవేత్తలు ఎక్సోడస్ను ఒక కట్టుకథగా కొట్టిపారేయడానికి పేర్కొనే బలమైన పది కారణాలు. బైబిల్లోని నిర్గమకాండం వర్ణించే అద్భుతాలు, లక్షలాది మంది వలసలు కేవలం కాగితాలకే పరిమితమని, అవి చారిత్రక వాస్తవాలు కావని ఆధునిక పురావస్తు శాస్త్రం మరియు విశ్లేషణాత్మక చరిత్ర స్పష్టం చేస్తున్నాయి. నిర్గమకాండంలోని ఈ కథ ఒక కల్పిత గాథ అని చెప్పడానికి పరిశోధకులు ఈ క్రింది బలమైన పది కారణాలను చూపుతున్నారు. ఒకటి. పురావస్తు సాక్ష్యాల శూన్యత, కంప్లీట్ యాబ్సెన్స్ ఆఫ్ ఎవిడెన్స్. సుమారు ఇరవై నుండి ముప్పై లక్షల మంది ప్రజలు వారి పశువులతో సహా నలభై ఏళ్లపాటు సీనాయి ఎడారిలో సంచరించారని బైబిల్ చెబుతోంది. అంత పెద్ద జనాభా అంతకాలం ఒక ప్రాంతంలో ఉంటే వారు వాడిన మట్టిపాత్రలు, వారి శిబిరాల ఆనవాళ్లు లేదా కనీసం వారి సమాధులు వేల సంఖ్యలో లభించాలి. కాని దశాబ్దాల తరబడి జరిగిన తవ్వకాల్లో సీనాయి ఎడారిలో ఆ కాలానికి చెందిన ఒక్క చిన్న వస్తువు కూడా లభించలేదు. ఇది సాక్ష్యాల కొరత కాదు, పూర్తి శూన్యత. రెండు. ఈజిప్టు రికార్డులలో నిశ్శబ్దం. పురాతన ఈజిప్షియన్లు తమ రాజ్యంలో జరిగే చిన్నపాటి కరువులు, పన్నుల వివరాలు, యుద్ధ విజయాలను క్షుణ్ణంగా రికార్డు చేసేవారు. కాని దేశం ఆర్థికంగా దెబ్బతినడం, పది భయంకరమైన తెగుళ్లు రావడం, లక్షలాది మంది బానిసలు పారిపోవడం లేదా సముద్రంలో ఫరో సైన్యం మునిగిపోవడం వంటి భారీ సంఘటనల గురించి ఈజిప్టు చరిత్రలో ఎక్కడా ఎటువంటి ఆనవాళ్లు లేవు. మూడు. జనాభా సంఖ్య ఒక భౌతిక అసాధ్యం. బైబిల్ ప్రకారం ఆరు లక్షల మంది పురుషులుంటే మొత్తం జనాభా ఇరవై ఐదు లక్షలు దాటుతుంది. ఆ కాలంలో ఈజిప్టు మొత్తం జనాభానే సుమారు ముప్పై లక్షలు. సగం కంటే ఎక్కువ జనాభా ఒక్కసారిగా దేశం వదిలి వెళితే ఈజిప్టు సామ్రాజ్యం వెంటనే కుప్పకూలిపోవాలి. కాని ఆ కాలంలో ఈజిప్టు అత్యంత శక్తివంతమైన సామ్రాజ్యంగా విరాజిల్లుతున్నట్లు చరిత్ర చెబుతోంది. నాలుగు. కనాను ఆక్రమణ, శిథిలాల లేమి.
యెహోషువా నాయకత్వంలో ఇశ్రాయేలీయులు యెరీకో వంటి బలమైన కోటలను కూల్చివేసినట్లు బైబిల్ చెబుతోంది. కాని పురావస్తు తవ్వకాల్లో తేలిందేంటంటే, నిర్గమకాండము జరిగిందని భావిస్తున్న సమయంలో యెరీకో నగరానికి చుట్టూ అసలు రక్షణ గోడలే లేవు. అది అప్పటికే పాడుబడిన గ్రామం. ఐదు. కాలదోషాలు. బైబిల్లోని ఈ కథలో ఒంటెలను రవాణాకు వాడినట్లు ఉంటుంది. కాని చరిత్ర ప్రకారం ఒంటెలు క్రీస్తుపూర్వం వెయ్యి తర్వాతే పెంపుడు జంతువులుగా మారాయి. అలాగే ఫిలిస్తీయులు ఆ ప్రాంతానికి క్రీస్తుపూర్వం పన్నెండు వందలు తర్వాతే వచ్చారు. అంటే ఈ కథను ఈ సంఘటనలు జరిగినట్లు చెప్పబడే కాలం కంటే వందల ఏళ్ల తర్వాత ఎవరో రాశారని ఇది నిరూపిస్తోంది. ఆరు. సరిహద్దు కోటల నిఘా. ఆ కాలంలో ఈజిప్టు సరిహద్దు ప్రాంతాలు అత్యంత కఠినమైన సైనిక నిఘాలో ఉండేవి. ప్రతి చిన్న సమూహం కదలికలను సైన్యం రికార్డు చేసేది. అంత పెద్ద జనాభా, అది బానిసలుగా ఉన్నవారు సైన్యాన్ని తెలియకుండా ఎడారిలోకి ప్రవేశించడం లేదా సైన్యాన్ని తప్పించుకోవడం భౌగోళికంగా అసాధ్యం. ఏడు. ఇశ్రాయేలీయుల అసలు మూలాలు, కనానయిట్ ఆరిజిన్స్. ఆధునిక పురావస్తు పరిశోధనల ప్రకారం ఇశ్రాయేలీయులు ఈజిప్టు నుండి వచ్చిన వలసదారులు కాదు. వారు కనాను దేశంలోని పర్వత ప్రాంతాల్లో నివసించిన స్థానిక గిరిజనులు. సామాజిక మార్పుల వల్ల వారు తమకంటూ ఒక ప్రత్యేక అస్తిత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు తప్ప వారు వేరే దేశం నుండి రాలేదు. ఎనిమిది. మరొక సంస్కృతుల నుండి అనుకరణ. మోషేను బుట్టలో పెట్టి నదిలో వదలడం వంటి కథాంశాలు మోషే కంటే వెయ్యేళ్ల క్రితం నాటి మెసపటోమియా రాజు Sargon of Akkad కథను పోలి ఉంటాయి. ఒక గొప్ప నాయకుడికి దైవిక నేపథ్యాన్ని కల్పించడానికి అప్పటి కాలంలో ప్రచారంలో ఉన్న ఇలాంటి గాథలను వాడుకున్నారని విశ్లేషకులు భావిస్తున్నారు. తొమ్మిది. మెర్నెప్తా శిలాశాసనం. క్రీస్తుపూర్వం పన్నెండు వందల ఎనిమిది నాటి ఈ శాసనంలో ఇశ్రాయేలీయులు కనానులో ఒక చిన్న తెగగా ఉన్నట్లు పేర్కొనబడింది. ఈ కాలక్రమం ప్రకారం చూస్తే బైబిల్ చెప్పిన నిర్గమనం మరియు అరణ్య ప్రయాణం తర్వాత కనానును జయించడం అనే కథనానికి సమయం సరిపోదు. పది. అద్భుతాల అశాస్త్రీయత. సముద్రం రెండుగా చీలిపోవడం, ఆకాశం నుండి ఆహారం పడడం వంటివి కేవలం ఊహాజనిత కల్పనలు. చరిత్రకారులు వీటిని ఒక జాతిని ఉత్తేజపరచడానికి, వారి దేవుడి శక్తిని చాటడానికి సృష్టించిన మతపరమైన కల్పితాలుగా మాత్రమే పరిగణిస్తారు. ముగింపు. ఈ కారణాల వల్ల ఆధునిక చరిత్రకారులు మరియు పురావస్తు శాస్త్రవేత్తలు నిర్గమకాండంలోని ఈ కథను ఒక చారిత్రక సత్యంగా కాకుండా ఇశ్రాయేలీయులు తమ జాతీయ అస్తిత్వం కోసం బానిసత్వం నుండి విముక్తి అనే ఆకాంక్షతో అల్లుకున్న ఒక రాజకీయ మరియు సామాజిక కట్టుకథగా నిర్ధారిస్తున్నారు.